ఇక మా ఆడబిడ్డలు మీకు ఎంత చెప్పిండు సిల్కకు సిల్కకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సారు. ఏం చెప్పిండు కేసీఆర్ సారు? అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు నమ్మకుర్రి అని చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పిరి. ఏమన్నారు? నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు. పడ్డాయా? పడ్డాయా లేదా? పడ్డాయా ఒక్కరికన్నా? నువ్వు నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలన్నారు. నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి? ఒక్కొక్కలకు ఒక్కొక్క ఆడబిడ్డకు ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. సో కాంగ్రెస్ వాడు మీ ఓటు వచ్చినందుకు అడిగితే ఏం చెప్పాలి? ఆడ ముప్పై వేలు పెట్టు కొడుక, ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి ఎలగొట్టాలి. ఏం చెప్పాలి? ఎంత బాకీ? ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు? రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు. రేపు దబ్బన దబ్బన తప్పిదారి ఇక పన్నెండు వేలు ఇస్తుండు కదా, సరే తీసుకుంటాం తీ, మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు. అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే, ఓట్లు అప్పుడే పడతాయి పైసలు, ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది.